Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఇది ఆషాఢ మాసం కదా. ఆషాఢ మాసంలో మనము పోలేరమ్మకి, గంగమ్మకి, మళ్ళా కనకదుర్గకి, తిరుపతమ్మకి, వీళ్ళందరికీ మనము దేవునికి నైవేద్యం తయారు చేసి పెడతామన్నట్లు. పెరుగన్నం, సద్దన్నము అంటారు. అది సద్ది అంటారు. అది ఏ విధంగా చేశాము ఆషాఢ మాసంలో ఆదివారము, ఈరోజు 13వ తారీఖు ఆదివారము, మంగళవారం కూడా చేసుకుంటామండి మేము. ఈరోజు ఆదివారం మా అమ్మాయి మా కోడలు చేసింది చూపిస్తారండి ఏ విధంగా చేయాలా, ఎలా చేస్తే మనకి పోలేరమ్మకి బాగుంటుంది. రండి. తీసేదానికి అది ఇదిగోనండి, కూర్చుంది. ఈ విధంగా మనం తయారు చేసుకుంటామండి. ఏంటి, వేపాకుని అలంకరించుకుంటాము. వేప చెట్టేనండి మనకి లక్ష్మీదేవి కానీ పోలేరమ్మ కానీ ఇదంతా కూడానండి. ఇవి వేపాకుతోటి అంతా అలంకరించుకుని ఈ విధంగా ఒక పీఠం ఏర్పాటు చేసుకుంటాము. పీఠం ఏర్పాటు చేసుకుని పీఠం మీద అవన్నీ పెట్టుకుంటాము. ఇదిగో చూడండి ఏ విధంగా అనేది. కొబ్బరికాయ కొడతాము, నైవేద్యం పెడతాము. అదే పెరుగన్నం అండి, పెరుగన్నం చూపించండి. పెరుగన్నం చేసి దేవునికి అమ్మవారికి చేసే. ఇది చేసినందువల్ల మనకి పిల్లలకి కూడా అంతా బాగుంటుందండి. మనకు పిల్లలు ఉంటారు ఇంట్లో, పెద్దవాళ్ళకి కూడా అందరికీ కూడా బాగుంటుంది. పెద్దవాళ్ళకి పిల్లలకి ముఖ్యంగా ఎక్కువగానండి మనం చేసేది ఇది. తెలంగాణలో చేసేవాళ్ళం మేము, ఇప్పుడు తీయండి, తీసి ఇప్పుడు ఇక్కడ కూడా చేసుకుంటామండి మేము. ఎప్పుడు చేసే అలవాటు కదా. ఇదిగో ఈ విధంగా పసుపు రాసి పెట్టుకుని దానికి మనము వేపాకు కడిగి శుభ్రంగా అన్నీ చేసి అట్లా అలంకరించుకుంటాం. కింద పీఠం ఏర్పాటు చేస్తాం. ఒక పీఠం అంటే ఒక పీట వేసి దాని మీద ఉట్టి కాకుండా మనం ఒక పేపర్ వేయాల. పేపర్ వేసి ఒక పళ్ళెంలో పూలు పళ్ళు అన్నీ పెట్టుకోవాలా. పెట్టుకొని పెరుగన్నం కూడా ఒక గిన్నెలో పెట్టుకోవాలా. ఇదివరకు ఏం చేసేవాళ్ళం, వండిన అన్నం మొత్తం కూడా తీసుకొచ్చి పెట్టేవాళ్ళం అండి. కానీ ఇప్పుడు అట్లా పెడతలేదు. మనం వండేటప్పుడు గిన్నెకి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుని చేస్తాం కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక గిన్నెకి వండిన తర్వాత వండిన తర్వాత ఒక గిన్నెలో పెట్టుకుని ఆ విధంగా చేస్తాము. ఒక కొబ్బరికాయ కొట్టేస్తాము. కొబ్బరికాయ కొడితే మంచిది అన్నట్లు. కొబ్బరికాయ కొట్టి దేవునికి ఈ విధంగా చేసుకుంటామండి. పోలేరమ్మకి చేసుకునే విధానము ఆషాఢ మాసంలో చేసుకుంటాము. ఆషాఢము ఆదివారము కానీ మంగళవారం కానీ చేసుకుంటామండి. ఈ ఆదివారం అమ్మాయి చేసింది. ఈరోజు ఆషాఢ మాసం 13వ తారీఖు అండి. ఈ విధంగా చేసింది. దగ్గరకు బాగా చూపించుకో. ఈ విధంగా చేసుకున్నందువల్ల మనకి ఇల్లు చల్లగా చలవ చేస్తుంది. ఇల్లు చలవ చేస్తుంది అంటారు అన్నట్లు. ఇల్లు చలవ చేస్తుంది అంటారు. కాబట్టి ఇది మనము ప్రతి ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది, చేసుకుంటామండి. సంవత్సరానికి ఒకసారి వస్తుంది, పూజ రూమ్లో చేసుకుంటాం. ఇదిగో పూజ, ఒకసారి పూజ కూడా చూపించే. మా పూజ రూమ్లోనే ఇది ఒక మూల చేసుకుంటామండి. మా పూజ రూమ్లోనే ఈ అమ్మవారికి, పోలేరు అమ్మవారికి ఈ విధంగా చేసుకుంటాము. ఈ విధంగా చేసుకోండి, పిల్లలు చల్లగా ఉంటారు, పిల్లలకి ఏ వ్యాధులు రాకుండా ఉంటుంది, బాగుంటుంది అన్నట్లు. పిల్లల ఆరోగ్యం గురించి కూడా మనం చేస్తాం. ఇదేనండి నా వీడియో. నా వీడియో ఇదేనండి. నా వీడియో చూస్తున్నారా? చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. ఇది దేవుడికి సంబంధించింది, పోలేరమ్మకి సంబంధించింది. ఆషాఢ మాసంలో చేసుకునే ఒక పూజ. ఆషాఢ మాసంలో ఆదివారము మంగళవారం చేసుకుంటాము. అందరూ చేసుకోండి. పిల్లలు బాగుండాలా, పిల్లలు చల్లగా ఉండాలంటే మనము ఈ విధంగా చేసుకోవాలా. ఇంకొక విషయం కూడానండి. ఇంకొక విషయం అంటే ఒక మంచి మాటకి మనకి ఇంట్లో శనేశ్వరునికి కానీ ఇది కానీ ఉంటుంది మనకి, కానీ అది ఎట్లా తీరుతుంది అనే విధానానికి మనం ఏం చేయాలంటే మనము నువ్వులతోటి తయారు చేసిన నువ్వులు అన్నంలో కలిపేసి అది మనము పక్షుల ఆహారంగా వేయాలండి. వేస్తే మనకి శని దోషం అనేది తగ్గిపోతుంది. శని దోషం తగ్గటానికి ఇది యొక్క ఇది అన్నట్టు నువ్వులతోటి ఒక అన్నం కలిపేసి అది మనకి మన పక్షులకి, కాకులకి వేయచ్చు, పక్షులకి వేయచ్చు, అన్నిటికీ వేయచ్చు. వేస్తే మనకి ఆ దోషం అనేది తగ్గిపోతుంది. అది తగ్గడానికి ఇంకోటి కూడా ఉందండి. మనం నువ్వుల నూనెతోటి ఒళ్ళంతా రాసుకుని తలకి పెట్టుకుని స్నానం చేస్తే మనకి ఎలాంటి కీడు ఉన్నా కూడా పోతుందండి. ఎలా అందుకే ఇదివరకు ఏం చేసేవారు, పండగలప్పుడు పిల్లలకు కానీ అందరం కూడా ఏం చేసేవాళ్ళం, నువ్వుల నూనె తలకంటుకుని ఒళ్ళంతా రాసుకుని తల స్నానం చేసేవాళ్ళం పండగలకి. ఎందుకంటే అది చేసుకున్నందువల్ల మనకి మన ఒంటి మీద ఉన్న దోషాలన్నీ పోతాయండి. మన ఒంటి మీద ఉన్న దోషాలు పోతాయి. ఆ దోషాలు పోవాలంటే మనం ఈ విధంగా చేయాలి. ఈ విధంగా ఎందుకు పెద్దవాళ్ళు ఏం చేశారు, పండగలకని పెట్టారనమాట. ఇది మా వీళ్ళు చేసుకోరు అనే ఉద్దేశంతో పండగలకి భోగి రోజు నూనె అంటుకుని స్నానం చేయాలా, తల స్నానము అని మన పెద్దవాళ్ళు చెప్పారండి. ఇది కూడా పెద్దవాళ్ళ మాటగానే నేను చెప్తున్నా. అది మర్చిపోతున్నారు, తల స్నానం చేయటం, నూనె అంటుకుని తల స్నానం చేయటం అనేది మర్చిపోతున్నారు. నువ్వుల నూనెతోటి అంటుకోవాలా. నువ్వుల నూనెతో చేసి ఒంటికి రాసుకుని తలక పెట్టుకున్నందువల్ల మనకున్న దోషాలన్నీ పోతాయండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. ఇదేదో నాకు తెలిసిన మాటలు, ఇవన్నీ మర్చిపోతారనే ఉద్దేశంతో ఇది ఆషాఢ మాసం దేవుడు చేసేది ఈ శని దేవత ఇది దీని గురించి ఇవి రెండు మాటలు కూడా చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నానండి. నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, కామెంట్స్ పెట్టండి, పెడితే బాగుంటుంది. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.